డీసీఎంను ఢీకొని ఆర్టీసీ బస్సు దగ్ధమైన ఘటన mahabubnagar జిల్లా బురెడ్డిపల్లిలో చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి ధర్మవరం వెళ్తున్న ఆర్టీసీ బస్సు బురెడ్డిపల్లిలో యూటర్న్ తీసుకుంటున్న డీసీఎంను బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆర్టీసీ బస్సుకు మంటలు అంటుకుని పూర్తిగా దగ్ధమైంది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పట్టణ సీఐ ఆదిరెడ్డి సహాయక చర్యలు చేపట్టారు. ఫైర్ సిబ్బంది బస్సుకు అంటుకున్న మంటలను ఆర్పివేశారు. ప్రమాదంలో గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.